శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కర్ణాటకలో శివభక్తుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఒక్కరోజు కూడా వదలకుండా శివపూజ చేసేవాడు. ఒకసారి ఆయనకి తప్పనిసరిగా వెళ్లాల్సిన పని ఒకటి వచ్చింది. ఆయన భార్య కలిసి వెళ్తూ ఆ కూతుర్ని పిలిచారు. చిన్న పాప అనమాట. పిలిచి, అమ్మ ప్రతిరోజు పాలు తీసుకువెళ్ళి పరమేశ్వరుడికి నివేదన చెయ్యి, శివయ్యని పస్తులుంచకు అని చెప్తే, సరే నాన్నగారు చేస్తాను అంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అనుకుంది వాళ్ళ నాన్నగారు రోజు తీసుకెళ్లి నివేదన చేస్తే శివుడు పాలు తాగుతాడేమో అని. అలాంటి అమాయకమైన భక్తి ఆ అమ్మాయిది. చక్కగా పాలు కాచి శివాలయానికి వెళ్ళింది. నమస్కరించి, స్వామి ఇదిగో పాలు తాగు, ఈరోజు మా నాన్నగారు లేరు అందుకని నేను తెచ్చాను అని. శివుడు తాగలే. స్వామి తాగు చెప్తున్నాను కదా, మా నాన్నగారు ఊళ్ళో లేరు అందుకని నేను తెచ్చాను అంటే తాగలే. ఆ అమ్మాయికి ఏడుపు వచ్చేసింది. వచ్చేసి, ఏమిటి స్వామి నేనేమన్నా లోపం చేశానా, కాచి తెచ్చాను కదా సరిగ్గాను, ఏమిటి మాడిపోయా పాలు, లేకపోతే పాలు బాగోలేవా, పంచదార ఎక్కువ కలిపానా తక్కువ కలిపానా, ఇంకేమన్నా చెయ్యాలా చెప్పు మా.